హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, R B I అయితే మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీరు చూడాలంటే మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో కూడా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో బ్యాంకు లోన్ లేని వారు చాలా తక్కువ శాతం మంది అయితే ఉంటారు. బ్యాంకు లోన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఆర్బీఐ అయితే కనుక శుభవార్త చెప్పింది. ముఖ్యంగా బ్యాంకులను ఉద్దేశించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అడ్డగోలు అదనపు ఛార్జీలు అయితే వద్దు, రుణాలు చెల్లించలేని వారందరికీ కూడా ఊరట కలిగించేలాగా బ్యాంకులకు ఆర్బీఐ అయితే కనుక కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. వివరాలు చూసుకున్నట్లయితే పలు కారణాలతో రుణాలు చెల్లించలేక దివాలా తీసిన వారిపై బ్యాంకులు భారీగా విధించే అదనపు ఛార్జీలపై అయితే కనుక Reserve Bank of India R B I ఆందోళన వ్యక్తం చేసింది. బ్యాంకులు, బ్యాంకింగేతర విత్తన సంస్థలు అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేయకుండా కొత్త మార్గదర్శకాలను అయితే వివరం జరిగింది. అక్కడ ముఖ్యంగా గమనించినట్లయితే బ్యాంకులు కానీ వేరే ఏదైనా రెగ్యులేటెడ్ సంస్థలు కానీ జరిమానా రూపంలో వసూలు చేసే వడ్డీ విషయంలో సహేతుకంగాను పారదర్శకంగాను ఉండాలని చెప్పింది. అంటే చాలా వరకు అడ్డగోలు అదనపు ఛార్జీలు వేస్తుంటారు, అటువంటి ఏం ఉండకూడదని ఆర్బీఐ ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ అప్పు తీసుకున్న వాళ్ళు చెల్లించలేని సమయంలో చాలా సంస్థలు అక్కడ ఉన్న నిబంధనలు ఆసరాగా చేసుకుని జరిమానా వడ్డీ రేట్లను సాధారణం కంటే డబుల్ త్రిబుల్ వేసేస్తుంటారు. అలాంటివన్నీ మా తమ దృష్టికి వచ్చినట్లు ఆర్బీఐ తెలిపింది. అలాంటి జరిమానాల రూపంలో ఆదాయం పెంచుకునే మార్గాలు అయితే చూడకూడదని చెప్పేసి కేవలం ఛార్జీలు ఎంత పడతాయో అవి మాత్రమే విధించాలని ఆర్బీఐ ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. ఆ వడ్డీని అదనపు ఆదాయంగా మార్చుకోకూడదని అయితే చెప్పడం జరిగింది. అలాగే అప్పు తీసుకున్న వాళ్ళు ఫిక్స్డ్ వడ్డీ రేట్లకు మారేలాగా బ్యాంకులు అలాగే ఇంకా మిగిలిన సంస్థలు కూడా కల్పించాలని చెప్పేసి ఆర్బీఐ ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఎవరైనా పర్సనల్ లోన్ తీసుకున్నట్లయితే ముందుగా కట్టించి లోన్ తీసేస్తామని చెప్పినట్టయితే దానికి ప్రత్యేక ఛార్జీలు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇకపై అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా కాల వ్యవధి పెంచుకోవడం లేదా తగ్గించుకునే అవకాశాలు కూడా ఇవ్వాలని చెప్పేసి బ్యాంకులు అయితే బ్యాంకులకైతే నోటిఫికేషన్ జారీ చేసింది. సో లోన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఆర్బీఐ ఈ ఒక విధంగా ఊరట కలిగించే నిర్ణయం తీసుకుందనే చెప్పవచ్చు.